ఇసాకు, మనము దేవుని పరిచర్య చేయడానికి ఈ యొక్క ప్రాంతానికి పిలుపడ్డాం. ఈ ప్రాంతం గురించి కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, ఈ యొక్క అడవి ప్రాంతంలో నరమాంస భక్షకులు ఉంటారు. వారు మనుషుల్ని కనబడితే తినేసేవారు. దేవుడు ఎందుచేతనో మనకి ఈ యొక్క ప్రాంతాన్ని అప్పచెప్పాడు. మనం చావైనా బ్రతుకైనా ఈ యొక్క ప్రాంతాన్ని మనము రక్షించుకోవాలి. దృఢమైన విశ్వాసముతో ఈ ప్రాంతం గురించి మనందరం ప్రార్థన చేద్దాం. అయితే మీరు మాకు చెప్పకుండా బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం చాలా డేంజర్.
అన్నయ్య, ఈ నరమాంస పక్షులను చూస్తుంటే మాకు చాలా భయంగా ఉంది అన్నయ్య.
ఇసాకు, భయపడకో. మీకు అందరికీ చెప్పేది ఒకటే, మనం దేవుని పనిచేస్తున్నాం కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే మనం చావైనా బ్రతుకైనా ఈ యొక్క ప్రాంతవాసుల్ని మనం రక్షించామంటే దేవుడు మనకి, మనం చనిపోయినా సరే ఆ యొక్క రాజ్యంలో మనకి చోటిస్తాడు. కానీ ఈ ప్రాంతవాసులు చనిపోయారంటే నరకములో యుగ యుగాలు ఆ నరకములో శ్రమలు అనుభవిస్తారు. దీనికి కారణం మనం అవుతాం. కాబట్టి మనము ఆ యొక్క సువార్తను ప్రకటించి వాళ్ళని రక్షించి దేవునిలో నడిపిద్దాం. ఈ ప్రాంతం గురించి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ ప్రాంతంలోకి వెళ్దాం. ప్రభువా, ఈ యొక్క ప్రాంతానికి మేము వచ్చి ఉన్నాం ప్రభువా. ఈ ప్రాంతం చుట్టూ మీకు కంచి ఉంచు నాయన. ఈ ప్రాంతంలో తండ్రి ప్రభా నరమాంస భక్షకులు ఉన్నారు నాయన. మాకు చావైనా ఏదైనా సరే ప్రభా నీ చిత్తమే. ఈ ప్రాంతమంతా కూడా మీరు మార్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
అబ్బా, ఎంత బాగుంది ఈ లొకేషను. మా వాళ్ళు లేరు, ఫోటోలు దిగుదాం.
ఈడెవడో మనిషి దొరికిండు, మనిషి దొరికిండు, మనిషి దొరికిండు, మనిషి దొరికిండు. ఆ. ఈరోజు దొరికాడు రా, బాగానే దొరికాడు మనకి. అలా అడుగండ్రా. ఇవాళ పండగ పండగ.
పాస్టర్ గారు మనతో వచ్చిన ఇద్దరు కనబడతలేదండి.
ఆనందు, నువ్వేం భయపడకు. వారు సువార్తను ప్రకటించే విషయంలో మనతో పాటు వచ్చి వారు ఈ యొక్క నరమాంస భక్షుల చేతుల్లో వారు మరణం పొందారు. అయితే మన నిరీక్షణ ఒకటే, మనిద్దరం మిగిలాం. ఒకవేళ నేను చనిపోయినా నువ్వు సువార్త ప్రకటించాలి, నీవు చనిపోయినా నేను సువార్తను ప్రకటించాలి. నువ్వేం బాధపడకో. మనము ఆయన యొక్క సువార్తను ప్రకటించి ఆ గ్రామాన్ని మనం ఎప్పుడైతే మారుస్తామో వాళ్ళు అనేకుల ఎదుట సాక్షులుగా నిలబడతారు. మరొకసారి మన ఇద్దరు సహోదరుల కోసం, ఆ గ్రామం కోసం ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ యొక్క గ్రామాన్ని దీవించు నాయన. ఇంతవరకు నువ్వు సహాయం చేశావు.
వీరన్న దొర
కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు.
వీరన్న దొర వీరన్న దొర వీరన్న దొర వీరన్న దొర దొర కుర్రో కుర్రో దొర రమతి దొర దొర రమతి. బాంచే దొర దొర మొన్న ఇటు మర్రి చెట్టు దగ్గర చిన్న పిల్లోడు కనపడితే నాకు ఇవ్వకుండా తినేసాడు దొర. నేను వెళ్ళేసరికి రెండు కాళ్ళు మిగిలినాయి దొర.
ఏంది రావు దేవరా నువ్వు చేసింది? మన గుడులో నేర్చుకున్నది నువ్వు ఇదేనా? ఏసాలు నడిచిగాళ్ళు ఇవన్నీ పడినప్పుడు నీకు పెడుతున్నారు కదా, మన గుడానికి పెట్టుకోకుండా నువ్వు ఒక్కడివే తినేస్తావా? ఇంకో నెల పాటు ఏం పడినా ఈ రౌదరకు పెట్టడానికి వీల్లేదు. ఇదేనా?
బాంజల్లారా క్షమించుదరా.
వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి,
రోకరు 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 రోకరు
వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి,
రోకరు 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 రోకరు.
వీరన్న దొరికి.
తక్షణమే పంచాయతీ ఏర్పాటు చేయండి.
చిత్తం దొర.
బాసల ధర, బాసల ధర, అసలు నా తమ్ముడు అసలు మాట ఇంటలేదు ధర, అసలు పొలంకి వెళ్ళమంటే వెళ్తలేదు ధర, మీరే నాయన తీర్చండి ధర.
ఏరా బుల్లిదొర, తల్లిదండ్రులు లేకపోయినా అక్కగారు నిన్ను చేరదీసి పెంచుతుంటే నువ్వు ఇదే అక్కగారికి ఇచ్చే గౌరవం. మళ్ళీ సారిగానా నాకు పొలంకి వెళ్ళలేదని పని చేయడం లేదని తెలిసిందో, మళ్ళీ అక్కగారిని గట్ట కొడతాం గట్ట తెలిసిందనుకో, చెట్టు కట్టి నలుగురిని పిలిచి కొట్టించేస్తాను. మరి ఏమనుకున్నావో?
ద్వారా క్షమించండి ద్వారా.
ఆ పో.
బాచల ద్వారా, బాచల ద్వారా. మా అయ్య నాకు ఐదు ఎకరాలు ఇచ్చాడు ద్వారా. మా అక్క నాకు మూడు ఎకరాలు తీసుకుంది ద్వారా. నాకు రెండు ఎకరాలు ఇచ్చింది ద్వారా. మీరే న్యాయం చెప్పండి ద్వారా.
ఏంది నువ్వు చేసిన పని ఏంది? మీ అయ్యా మీకు ఐదు ఎకరాలు ఇస్తే నువ్వు మూడు ఎకరాలు తీసేసుకుంటావా? అక్కగా నువ్వు చేసే న్యాయం ఇదేనా? అక్కగా చేసే న్యాయం ఇదేనా? నువ్వు ఇక నుంచి రెండున్నర ఎకరాలు నువ్వు తీసుకొని తనకి రెండున్నర ఎకరాలు, ఇదేనా?
దొర, నేను పెద్దదాన్నని మూడు ఎకరాలు తీసుకున్నాను దొర, తన చిన్నదని రెండు ఎకరాలు ఇచ్చాను దొర.
నేను తీర్పు చెప్పిన తర్వాత అది ఎటు తిరిగినా కానీ నా మాటే నిజం.
దోసాల దొర, దోసాల దొర.
బాంచన్ దొరా, బాంచన్ దొరా, మన గుడులోకి యేసుప్రభు నమ్ముకొని మన మార్చడానికి వచ్చేస్తున్నారు దొరా.
నాకు తెలుసు, మన కుల దైవాలు మనకున్నాయి, మన సూర్య దేవతలు మన దేవుళ్ళు మనకున్నారు. మన దేవతలు కాదని వేరే దేవుళ్ళు మన గూడెంలోకి రావడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇద్దరే దొరికినట్టు నాకు సమాచారం తెలిసింది. ఇంకొక ఇద్దరు ఎక్కడున్నా పట్టుకొని నా ఎద్దకు తీసుకురండి, వెంటనే చంపు తినేద్దాం. ఇదే నా మాట.
బాంచన్ దొర, అలాగే దొరా.
వీరన్న దొరికి, వీరన్న దొరికి, వీరన్న దొరికి, కుర్రోకురు, వీరన్న దొరికి, కుర్రోకురు, వీరన్న దొరికి, కుర్రోకురు, వీర.
జై జై.
అనియా, సువార్త ప్రకటించడానికి భయం వేస్తుంది అనియా.
పిరికి వాళ్ళలాగా మాట్లాడుకో ఆనందు. మనము ధైర్యం కలిగి సువార్తను ప్రకటించాలి. ఎందుకంటే మనము ఈ యొక్క ప్రాంతానికి చావు అయినా బ్రతుకైనా ఈ యొక్క ప్రాంతానికి భార్యను బిడ్డలను వదిలేసి వచ్చాం. మళ్ళీ మనం ఎప్పుడైతే మళ్ళీ మనం ప్రాంతానికి వెళ్ళిపోతామో దేవునికి దాసులుగా మనం ఉండలేం. ఎందుకంటే మనం ఎప్పుడైతే సువార్తను ప్రకటించి కొన్ని ఆత్మలు రక్షించామో దేవునికి ఇష్టమైన వారుగా ఉందాం.
ఎవరు వీరు?
చావైనా బ్రతికైనా మన యొక్క సువార్తను ప్రకటిద్దాం. ఓకేనా? ప్రార్థన చేసుకో, ఏం భయం ఏం లేదు. ఓకేనా?
ఎవరు వీళ్ళు?
అలాగే అన్నయ్య.
ఎవరు వస్తున్నారు? పరుపు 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 పరుపు
ఎవరు దొరా?
దంకు దంకు దంకు.
మీరు భయపడకండి, నేను మీకోసమే వచ్చాను. బయటికి రండి దొరా, మీరు రండి దొరా, బయటికి రండి దొరా, నేను మిమ్మల్ని ఏం చేయను, రండి దొరా. అయ్యా, మీరు ఏ దేశం నుంచి వచ్చినారో మాకు తెలియదు, కానీ మా అయ్యగారు మాత్రం ఈ విషయం తెలిసిందంటే ఆ వీరన్న దొర అస్సలు మంచివాడు కాదు. మీకు ముందుగానే ఒక ఇద్దరు సువార్త ప్రకటిద్దామనే ఉద్దేశంతో వచ్చి ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు వారిద్దరిని పట్టుకొని ముక్కలు ముక్కలుగా చేసి మేమే తిన్నాం దొరా. ఎందుకు దొరా, మీకు చావు మీద భయం లేదా? యేసు ప్రభు దేవుడు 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 అంటూ తిరుగుతారే, ఏ మీకు ఏమాత్రం చావు మీద భయం లేదా? మీరు చంపేస్తారు.
అయ్యా, మీరు అనుకుంటున్నట్టు మాకు చావంటే భయం లేదు. మీరు విన్నది నిజమే, మాకు చావంటే భయం లేదు. ఎందుకంటే మేము ఈ ఈ క్షణాన చనిపోయిన దేవుని యొక్క రాజ్యంలో మేము ఉంటాం. అట్టి నిరీక్షణ మాకు ఉంది. చావంటే మీకు భయం, చావంటే మీకే భయం.
చావు అంటే మీకు భయం లేదా?
ఎస్, మాకు భయం లేదు.
అంటే చనిపోయిన తర్వాత కూడా వేరే ప్రాంతంలో నివసిస్తారన్న ఆలోచన ఉందా మీకు?
మాకు ఆ యొక్క పరలోక రాజ్యంలో మేము ఉంటామనే ఆశ మాకుంది.
దొరా, చచ్చిపోయిన తర్వాత కూడా బ్రతుకుతామంటావా?
సజీవంగా ఉంటాం. ఎందుకంటే ఆయనలో ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొందుతావో ఈ లోకంలో కాదు పరలోకంలో యుగయుగాలు ఉంటాం.
యుగయుగాలు బ్రతికే ఉంటావా దొరా?
అవును తరా, బ్రతికే ఉంటాం.
అయితే దే ఆ దేవుడి గురించి నేను కూడా తెలుసుకోవాలి దొరా. అయితే ఓ పని చేయండి దొరా, మీరు ఈ మార్గంలో వెళ్తే ఇప్పుడు వీరన్ ద్వారా కంపల్సరిగా మీతో పాటు మమ్మల్ని కూడా చంపేస్తాడు దొరా. మనం ఈ మార్గం వద్దు, రాత్రిపూట నేను వస్తాను, మనల్ని ఈ మార్గం నుంచి నేను తీసుకుని వెళ్తాను, మీరు నాతో కూడా రండి, మా ఇంట్లో నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను దొరా.
వందనాలయ్యా, వందనాలు, వందనాలు.
వందనాలు ద్వారా. రాత్రి నేను వస్తాను దొరా, తీసుకొస్తాను దొరా.
ఇక్కడే ఉంటాం దొరా, నీకోసం వెయిట్ చేస్తాం
దొరా. రండి దొరా, మనం ఈ మార్గంలోంచి వెళ్దాం. ఈ మార్గంలోంచి అయితే ఎవరు చూడరు దొరా.
దొరా.
ఈ ప్రాంతంలోని జాగ్రత్తగా జాగ్రత్తగా రండి, రండి దొరా,
అయ్యా వస్తున్నాం వస్తున్నాం అయ్యా, వస్తున్నాం అయ్యా.
రండి దొరా. అమ్మా, వీళ్ళు యేసు ప్రభువాన్ని ప్రకటించడానికి వచ్చిన గొప్ప సేవకులు. మనమంట ఎప్పుడు కూడా చనిపోమంట. ఒకవేళ ఇక్కడ చనిపోతే ఆ యొక్క వీళ్ళ దేవుణ్ణి నమ్ముకున్న దే దేవుణ్ణి నమ్ముకున్న ప్రాంతంలో మరలా మనందరం కూడా యుగ యుగాలు జీవిస్తామంట. వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు అని చెప్తున్నారు దొరగారు. అయ్యా, మీ దేవుడి గురించి మాకు కొంచెం చెప్పండి.
ప్రభువా అయ్యా, మమ్మల్ని మేము మీరు మీ గృహాన్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ వందనాలయ్యా.
వందనాలు దొర.
ఈరోజు మీరు విన్నారే, మాకు చావంటే భయం లేదని, మేము చావుకి భయపడమని. అది నిజం. ఎందుకు ఇది నిజం అంటున్నానంటే, బైబిల్ అనే ఈ యొక్క గ్రంథము మాకు ఎన్ని అనేకమైన బోధలను నేర్పించింది. మరణమైన చావైనా దేనికి భయపడకుండా నీ సజీవంగా ఉండ ఉన్నట్లయితే, నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ అనేకులను మారు మనసు పొందుతూ అనేకుల రక్షణ మార్గంలో ఎప్పుడైతే నువ్వు అనేక మంది మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యొద్దకు ఎప్పుడైతే వస్తారో మనకి పరలోక రాజ్యంలో మనకు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉంది. ఎందుకంటే మేము ఈ క్షణాన చనిపోయినా సరే దేవుని యొక్క రాజ్యంలో ఉంటామనే నిరీక్షణ మాకుంది. అటు నిరీక్షణ ఎప్పుడెట్లయితే మీకు ఉన్నట్లయితే ఆ యొక్క పరలోక రాజ్యంలో మీకు కూడా ప్రవేశం ఉంది. అది అక్కడ యుగయుగాలు ఉండే పరలోక రాజ్యము. అక్కడ ఆకలి ఉండదు, అక్కడ దాహము ఉండదు, అక్కడ సుందరమైన సుందరమైన నగరం అది.
అలాగున అనేక దినాలు వారికి సువార్తను ప్రకటిస్తూ రెండు మూడు రోజులు కాదు ప్రియులారా, రెండు వారాలు వారితోనే ఉంటూ వారికి చదువు నేర్పించి, బైబిల్ చదవడం నేర్పించి బైబిల్ చదవడం నేర్పించి వాళ్ళకి బాప్తిస్మాలు ఇచ్చి ఎంతో బలపరిచి ఆ మిషనరీలు వారి గ్రామానికి వెళుతున్నారు.
ప్రేమన సహోదరుడా, నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొందావో నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రభువా, ఈ యొక్క బిడ్డల్ని దీవించు, ఈ కుటుంబాన్ని దీవించు. వీరి ద్వారా అనేక మందికి సువార్తను ప్రకటించే భాగ్యము ఈ కుటుంబానికి దయచే ప్రభువా. మీకు ఈ యొక్క గ్రంథాన్ని పరిచయం చేస్తున్నా. ఇది యొక్క బైబిల్ గ్రంథం.
ఎంతో ఆనందం ఉంది. ఈ వాక్యం మా కుటుంబాన్ని కాదు ప్రభువా, మా గ్రామాన్ని కూడా రక్షించాలనే ఆలోచనతో మేము ఉన్నాం. కరుణాకర్, నిన్న దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా, ఆ వాక్యాన్ని ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోవాలని మిమ్మల్ని అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా ప్రతిదినము మన వాక్యంలో ఎదగాలని కోరుకుంటున్నాను. ఋతు, నిన్న దేవుని వాక్యాన్ని ఏ వాక్యం చెప్పారు మనకి?
రెండు వే రెండు వేల దయ్యాలు పట్టుకున్న ఒక యవనస్తుణ్ణి ప్రార్థన చేయగా యేసుప్రభు వారు విడిపించి చే- విడిపించారు. దాని దాని గురించి నిన్న మనం చర్చించుకున్నాం.
ఓకే, అయితే దేవుడు ఈ రోజున వాక్యం ద్వారా ఇంకోటి మాట్లాడుతున్నాడు. ఏంటంటే, ఎవరైతే అనారోగ్యం చేత, ఎవరైతే ఇరుకుల ఇబ్బందుల చేత ఉన్నారో వారిని కూడా దేవుడు వాటి నుంచి విడుదల చేస్తాడని, అదేవిధంగా ఆయన రాజ్యానికి మనందరం కూడా వారసులుగా ఉన్నట్లు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. అదేవిధంగా వీరణ ద్వారా వీరణ ద్వారా గ్రామ కాపరస్తులు కూడా మార్చబడాలని, వారి ద్వారా అనేక మంది మార్చబడాలని మనందరం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. అయా తండ్రి, మా కుటుంబం మార్చబడింది. అయా ప్రభు, మేమందరం కూడా మార్చబడ్డాం. అయా తండ్రి, యేసు ప్రభువారంటే ఇతర దేశస్తుల దేవుడని, మా దేవుడు కాదని మేము నమ్మినాం ప్రభా ఒకప్పుడు. అయా వాక్యం తెలుసుకున్న తర్వాత ఈ వాక్యము ద్వారా నాడ తండ్రి ప్రభు అందరూ కూడా మారు మనసు పొందాలి. మాకంటూ ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి మేమందరం కూడా నిత్య జీవాన్ని పొందే వారసులగుటకు సహాయం చేయండి ప్రభా. అయా వీరన్న ద్వారా ఎలాగైనా మీరు మార్చండి, ఆ గ్రామాన్ని మార్చండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అయ్యా బాంచందోరా బాంచందోరా.
వినపడుతుంది, నాకు వినపడుతుంది. అప్పన్నా, అప్పన్ ద్వారా నువ్వు చేసేదేమిటి? నాకు వినపడుతుంది.
అయ్యా అయ్యా అప్పందొర యేసు ప్రభు నమ్ముకుంటున్నారు ప్రభు ఇలాగా.
నేను దేవతలతో మాట్లాడతాను, నాకు తెలుసు. తక్షణమే అప్పన్న దొర వారి కుటుంబాన్ని మొత్తాన్ని ఇక్కడికి తీసుకురండి.
అలాగే దొర, బాంచన్ దొర,
ఇదే నా
బాంచన్ దొర.
తీసుకురండి.
కరుణాకర్, ఈరోజు బైబిల్లో ఒక గొప్ప వ్యక్తి రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. మనం ఈ దినాన్న దేనికి కూడా భయపడొద్దు. నన్ను ఈ రీతిగా అప్పను ఈ రీతిగా ఎర్రని ద్వారా కంపల్సరిగా వీరన్న ద్వారా వారి సైన్యం చంపేసినా పర్లేదు, కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టొద్దు. బైబిల్లో స్టెఫన్ అనే వ్యక్తి రాళ్లతో కొట్టబడి సువార్త ప్రకటించే దినాల్లో యేసు ప్రభువారి కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. అదేవిధంగా యోహాను గారు అయితే తలకిందులుగా ఆ సిలువ వేయబడ్డారు. చాలామంది కూడా హతసాక్షులు అయిపోయారు. దేవుని సువార్త ప్రకటించడానికి మీరు ఏమాత్రం ఇబ్బంది పడద్దు. నేను బ్రతికున్నా చనిపోయినా మీరు వెళ్ళి మన గ్రామాన్ని, మనకున్న పెద్దలని మార్చాలని కోరుకుంటున్నానమ్మా.
అయ్యా భయమేస్తుందయ్యా, ఈ చిన్నపిల్లల్ని చంపేస్తారేమో వాళ్ళు.
వారు ఏమి చేసినా ఒకటే చెప్తున్నాను వినండి, దేవునికి మహిమ కలుగునుగా కనండి మాత్రమే. ఎందుకంటే యేసు ప్రభువారు గొప్ప దేవుడు, ఆయన తప్ప మనకి వేరే దేవుడు లేడు. మన యేసే నిజ రక్షకుడు, యేసే నిజమైన దేవుడు, యేసే పరిశుద్ధుడు.
అప్పన్ దొర, అప్పన్న దొర అయిపోయింది ఇవాళ నీ పని.
ఆయన మాత్రమే నమ్ముకుందాం, అంతేగాని
ఏరన్నరకు చెప్పాం, అయిపోయింది నీ పని ఇవాళ, అయిపోయింది పని,
అయ్యా ఎవరయ్యా మీరు?
భయమేస్తుందయ్యా, అయ్యా భయమేస్తుంది.
అయిపోయింది ఇవాళ నీ పని. వీరన్న దొరకు చెప్పాం, ఇవాళ నీ కోరిక ఇవాళ అయిపోయింది. ఇవాళ వీరన్న దొరకు చెప్పి వీళ్ళనే చేత చేసే పని చేద్దాం. వీళ్ళని పట్టుకోండి, ఏంటి.
అప్పన్ ద్వారా నువ్వు చేసిన పని ఏంటి? నా కుడి భుజమైన నువ్వు వేరే దేవుని పూజించడమా? ఇది నీకు తగునా? మన దేవుళ్ళు, మన సూర్యదేవుళ్ళు, మన చంద్రదేవుళ్ళు, మన కొండ దేవతలు మనకున్నారు.
వీరన్న ద్వారా
వాళ్ళందరినీ విడిచిపెట్టి వేరే దేవుడిని నమ్మడం ఏంటి ద్వారా? ఇది నీకు తగునా?
వీరన్న ద్వారా ఏసే రక్షకుడు ద్వారా, ఏసే పాప విమోక్షణ రక్షకుడు, ఆయన నిజ దేవుడు నేను తెలుసుకున్నాం ద్వారా ఎప్పటికైనా నీ దేవుడు మారుస్తాడు ద్వారా. నువ్వు కూడా యేసు ప్రభు నమ్ముతావు ద్వారా.
ఆగు నీ నీతి మాటలు.
నువ్వు ఇక్కడి నుంచైనా ఇక్కడి నుంచైనా మన దేవుణ్ణి నమ్ముతావా లేదా చంపేయమంటావా?
ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం, కానీ యేసు ప్రభు వారి నిజమైన దేవుడు ద్వారా, ఆయన తప్ప వేరే దేవుడు నేను పూజించను ద్వారా.
నా మాటకి ఎదురు చెప్తావా? కొట్టండి వీళ్ళ పిల్లల్ని.
అయ్యా పిల్లలయ్యా, అయ్యా పిల్లలయ్యా, అయ్యా పిల్లల్ని చంపేస్తున్నారేమో అయ్యా.
ఏది ఏమైనా పర్లేదు. అలనాడు పౌలు సీలలే చాలా ఇబ్బందులు ఎదురవుతూనే దేవుణ్ణి ఆరాధించారు, స్తుతించారు, సువార్తను ప్రకటించారు. నా కుటుంబం ఏమైపోయినా పర్లేదు, నేను మాత్రం యేసే సర్వ రక్షకుడని నమ్ముతాను.
వీడు ఎలా చెప్తే మాటలు వినేలా లేడు. వాళ్ళిద్దరు పిల్లల్ని చంపేయండి.
అయ్యా పిల్లల్ని చంపేస్తున్నారయ్యా.
ఎదరికి
చూడు ధర, నీ కళ్ళ ముందే నీ ఇద్దరు బిడ్డలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయినా నీకు ఆ యేసు కావాలా?
ప్రభువా, ఈ బిడ్డల్ని రాజ్యంలోనికి తోడుకొని తీసుకొని రండి తండ్రి. అయా ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ అప్పన ద్వారా ఇలా మాటలు చెప్తే ఈయన ఎలాగలేడు. తనకిష్టమైన తన భార్యను కూడా చంపేయండి.
ప్రభువా, మీ రాకడికి వచ్చినప్పుడు మమ్మల్ని అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా తండ్రి నీకు స్తోత్రం. అయ్యా ఈ అప్పన ధరని అన తండ్రి ప్రభువా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈరణ ధరను మార్చండి తండ్రి, నీకు స్తోత్రం.
అప్పన్న ద్వారా నీ కళ్ళ ముందు నీ ఇద్దరు బిడ్డలు, నీ భార్య కూడా చనిపోయింది. ఇకనైనా నువ్వు మారకపోతే ఇకనైనా నువ్వు మారకపోతే తక్షణమే నిన్ను చంపించేస్తాను. ఇదే నీకు చివరి అవకాశం, చూసుకో.
వీరణ ధర దేవుడు సర్వశక్తిమంతుడు. యేసు ప్రభువారే ఆయన మన కొరకు వచ్చి సిలువలో బలి అయిపోయారు. యేసే నిజమైన దేవుడు. వీరణ ధర నువ్వు యేసు ప్రభువారిని నమ్ముకో ధర, నా కుటుంబం ఏమైపోయినా పర్లేదు అనుకున్నాను.
తన ఇద్దరు బిడ్డలు చంపేసినా గాని, తన పిల్లాన్ని చంపేసినా గాని ఆ యేసే నిజమైన దేవుడు అంటాడా?
యేసే నిజమైన రక్షకుడు ద్వారా నువ్వు మారాలి ద్వారా.
ఏమిటి ఏమిటి విచిత్రం?
ఆడితో మాట్లాడే ద్వారా చంపేద్దాం.
ఆగు, ఆ యేసు ప్రభువులో ఇంత అద్భుతం ఉందా? తన ఇద్దరు బిడ్డలను చంపేశాం, తన భార్యను కూడా చంపేశాం. అయినా కానీ ఆ యేసే నిజమైన దేవుడు అంటూ, ఆ యేసే మనల్ని స్వర్గాన్ని చేరుస్తాడంటూ తన ప తనను కూడా మరణించుకున్నాడే, తనను కూడా మరణానికి గురి చేసుకున్నాడే. ఈ నల్ల పుస్తకంలో ఇంత సత్యం ఉందా? ఆ నల్ల పుస్తకాన్ని ఎలా తీసుకోండి.
గోధుమ గింజ అది భూమిలో పడి చావకుండిని ఎడల అది బహుగా ఫలించదు. ఈ నలుగురి యొక్క మరణం గారో తెగ వారందరికీ కూడా ఒక గొప్ప మార్పు తీసుకొస్తుంది. గుడిమి యొక్క నాయకుడు వీరన్న దొర మార్పు చెందుతూ ఉన్నాడు. ఏమిటి, ఒక పక్కన వీరిని చంపుతూ ఉన్నా వదిలిపెట్టని విశ్వాసం ఎంత గొప్పది, వీరు నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడు అని వీరన్న హృదయం మార్పు చెందుతూ ఉంది. హృదయం కన్నీటితో నిండిపోయింది. వీరు నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడై ఉన్నాడు కనుకనే వీరు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా హతసాక్షులుగా మిగిలిపోయారు. ఈ యేసుని మనము కూడా నమ్ముదామని గారో తెగ వారందరూ కూడా ఈ రోజున యేసు ప్రభు నమ్ముకున్నారు. ప్రియులారా, మీరు గూగుల్లోకి వెళ్ళి గారో తెగ ఆరాధ్య దైవం ఏమిటి అని మీరు గూగుల్లో కొడితే వారి ఆరాధ్య దైవము ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనకు చాటి చెబుతూ ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రక్షణ పొందారు. ఈ యొక్క ఈ స్కిట్టు క్రీస్తు ప్రభుల వారి యొక్క మహిమార్థమై ఇలాగ ముగించుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక.